రైతాంగానికి వ్యవసాయ శాఖ మీద ఉన్నటువంటి వాస్తవాలన్నీ తెలియజేస్తాం. ఒకవేళ ఏవైనా లోపాలుంటే సరి చేసుకుంటాం. ఇది రైతు ప్రభుత్వం, రైతు అనుకూల ప్రభుత్వం. చాలా సమస్యలు వస్తున్నాయి, వచ్చినా సరే ఆ సమస్యలు అధిగమించి ముందుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్ష. ఐదు సంవత్సరాలు ఒక్క ఇంచు కూడా భూశాఖ పరీక్ష చేయకుండా బయట ఏం మాట్లాడుతున్నారు? మా ప్రభుత్వం మేము అధికారంలో ఉండేటప్పుడు ప్రతి గ్రామంలో మట్టి పరీక్ష చేయడానికి ల్యాబులు పెట్టామని, మాలాంటి ప్రభుత్వం ఈ దేశంలో లేదని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు అధ్యక్ష. నేను అడుగుతున్నాను, మీరు అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు ల్యాబులు పెట్టారు అధ్యక్ష. పేరుకి ఎక్కడికైనా రండి, ఈ రాష్ట్రంలో మీరు పెట్టినటువంటి ల్యాబుల్లో ఒక్క దగ్గరైనా సరే ఎక్విప్మెంట్ ఉన్నా, ఆ ల్యాబులు పనిచేయడానికి ఎవరైనా ఒక ల్యాబ్ అసిస్టెంట్ ఉన్నా ఛాలెంజ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా అధ్యక్ష ఒక్క ల్యాబ్ అంటే ఒక్క ల్యాబు పనిచేయడం లేదు. మాట్లాడితే మా హయాంలో ప్రతి గ్రామంలో ఒక ల్యాబ్ పెట్టాం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆ ల్యాబులు యూజ్ చేసుకోవడం లేదని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మేము ఈరోజు ఎవరు పెట్టినా అది ప్రభుత్వ ఆస్తి. మళ్ళీ ఆ ల్యాబులన్నీ పునరుద్ధరించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు మేము భూసార పరీక్షలు చేసేవాళ్ళం. చేసిన తర్వాత ఎక్కడ ఏ మైక్రోన్యూట్రెంట్ తక్కువగా ఉందంటే జింకు కానీ బోరాను కానీ ఆ భూమికి ఏదైతే అవసరం ఉందో మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది chandrababu గారి నాయకత్వంలో వంద శాతం సబ్సిడీతో అధ్యక్ష, శాసనసభ్యులకు చాలా మందికి తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు తెలుసు, నూటికి నూరు శాతం సబ్సిడీతో మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చాము అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో భూసార పరీక్షలు లేవు, మైక్రో న్యూట్రియంట్స్ లేవు. ఈరోజు విమర్శలు చేస్తున్నారు. మళ్ళీ మేము chandrababu నాయుడు గారు మొన్న ఒకటే మాట చెప్పారు, ఈరోజు భూసార పరీక్షలు ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది అధ్యక్ష, ఏదైతే శాటిలైట్ ఉందో శాటిలైట్ ద్వారా మొత్తం భూసార పరీక్షలు చేయొచ్చు. ఏ భూమి యొక్క హిస్టరీ మనం లైబ్రరీలో పెట్టొచ్చు. ఏ భూమికి ఏ మైక్రోన్యూట్రియంట్స్ కావాలో తెలుసుకొని మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో అవి పంపిణీ చేయమని మా డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చారు. మళ్ళీ మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ కూడా ఇచ్చి ఈరోజు మళ్ళీ ఆ సమస్యను పరిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో చర్చనీయమైనటువంటి అంశం అధ్యక్ష. మొన్న శాసనసభ్యులు మాట్లాడారు, ఈరోజు మాట్లాడారు ఈ రాష్ట్రంలో యూరియా గురించి. ఈరోజు నేను చెప్పినట్టుగా భూసార పరీక్షలు చేసి మైక్రో న్యూట్రియన్స్ ఇచ్చి రైతుకి ఎడ్యుకేట్ చేస్తే ఈ సమస్య ఉండదు అధ్యక్ష. ఈరోజు మనం మొత్తం భూమినంతా ఈరోజు కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడి భూమి యొక్క సారవంతాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నాం అధ్యక్ష. ప్రభుత్వాల బాధ్యత ప్రజలకి రైతులకి ఎడ్యుకేట్ చేయాలి, భూసార పరీక్షలు చేయాలి, వాళ్ళకు అవసరమైనటువంటి మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ ఇచ్చి ఈరోజు ఏదైతే ఫెర్టిలైజర్స్ తగ్గించవలసిన బాధ్యత ఉంది. ఈరోజు వాస్తవం అధ్యక్ష, యూరియా ఈ సంవత్సరం ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షల హెక్టార్లో గత సంవత్సరం కంటే ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల హెక్టారుల్లో పంట ఎక్కువ పెట్టారు అధ్యక్ష. ఇంతలోనే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది, పంజాబ్లో యూరియా వాడడం వల్ల చాలామంది క్యాన్సర్ వస్తుంది, ఈ దేశంలో యూరియా వల్ల చాలామంది క్యాన్సర్ వ్యాధితో చనిపోతున్నారు, రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తం కండి, యూరియా వాడకాన్ని తగ్గించండి, మీ రాష్ట్రానికి ఇస్తున్నటువంటి అలాట్మెంట్స్ కూడా మేము తగ్గిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది అధ్యక్ష. ఎప్పుడైతే ఆ ప్రకటన చేసిందో దీనికి తోడు తెలంగాణలో మీరు చూసినారు అధ్యక్ష, యూరియాకి ఎటువంటి సమస్యలు వచ్చాయో, కర్ణాటకలో చూశారు అధ్యక్ష ఎటువంటి సమస్యలు వచ్చాయో. ఈ ఫోటోలన్నీ తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఒక ఫేక్ పార్టీ రైతుల్లో భయాందోళన క్రియేట్ చేసింది. మొన్ననే మేము చూసాం, తొమ్మిది వందల పోస్టుల అధ్యక్ష అమెరికాలోనూ ఉన్నటువంటి ఈ ఫేక్ పార్టీ వాళ్ళు యూరియా దొరకదు, యూరియా దొరకడం లేదు, రైతులు ఆందోళన చెందుతున్నారు, మొత్తం తప్పుడు ప్రచారం చేశారు. కొన్ని పేపర్లలో మీడియాలో విపరీతంగా ఈ తప్పుడు ప్రచారం చేశారు అధ్యక్ష. దీనివల్ల రైతుల్లో ఆందోళన చెంది యూరియా దొరకదేమని కొంత భయపడ్డారు అధ్యక్ష.
ఎప్పుడైతే ఈ సమస్యలు వచ్చాయో నేను అంగీకరిస్తున్నాను, ఒక పది రోజులు ఈ రాష్ట్రంలో యూరియా సమస్య వచ్చింది, వచ్చాక డిమాండ్ విపరీతంగా పెరిగింది. దానికి కారణం ఒక లక్ష ఇరవై మూడు హెక్టారుల్లో అదనంగా పంట వేయడం ఒక ఎత్తు అయితే, ఒక నెల తరువాత ఏదైతే కృష్ణా, గుంటూరు కొన్ని జిల్లాల అధ్యక్ష ఒక నెల తరువాత పంటలేస్తారు. వర్షాలు విపరీతంగా పడ్డాయి. ఇరవై రోజుల మధ్యలో డ్రై స్పెల్ వచ్చింది. వాళ్ళు ఎప్పుడైతే వర్షాలు బాగా పడ్డాయో అందరూ వరి నాట్లు వేయడం ప్రారంభించారు. ఆ డిమాండ్ పెరిగింది. ఇంకొక సమస్య, గుంటూరు జిల్లాలో మొత్తం నాట్లేశారు అధ్యక్ష. మొదటి ఫేజ్ అంతా యూరియా సప్లై చేశాం. ఎప్పుడైతే భారీ వర్షాలు పడ్డాయో మొత్తం పొలాలన్నీ మురిగిపోయి వేసినటువంటి యూరియా అంతా పోయింది. మళ్ళీ వాళ్ళకి ఎక్స్ట్రా డోస్, బూస్టర్ డోస్ కావాలని వాళ్ళు అడిగారు అధ్యక్ష. దీనికి తోడు హార్టికల్చర్ పంటలకి విపరీతంగా యూరియా డిమాండ్ పెరిగింది. దీని అన్నింటికంటే రైతులు యూరియా మూడు పర్యాయాలు వేస్తారు అధ్యక్ష. మొదటి ఫేజ్లో ఒక ఎకరాకి ఇరవై ఐదు కేజీలు, రెండో ఫేజ్లో ఇరవై ఐదు కేజీలు, మూడో ఫేజ్లో ఇరవై ఐదు కేజీలు ఒక ఎకరాకి వేస్తారు అధ్యక్ష. ఎప్పుడైతే ఈ పేపర్లో వచ్చిందో, సోషల్ మీడియాలో వచ్చిందో, ఈ సమస్యలన్నీ వచ్చాయో వాళ్ళు ఆందోళన చెంది ఒకేసారి మూడు విడతలకు కావలసినటువంటి యూరియా తీసుకోవడం ప్రారంభించారు అధ్యక్ష. దీనికి తోడు రబీలో కూడా తొమ్మిది లక్షల యాభై వేలు మెట్రిక్ టన్నులు కేంద్ర ప్రభుత్వం రబీకి సపరేట్గా కేటాయించింది. ఆ కేటాయింపులు రబీలో సప్లై చేస్తాం, కానీ ఇప్పుడే రేపు రబీకి దొరకదేమని ఆందోళన చెంది రబీకి కావలసినటువంటి యూరియా కూడా కొంతమంది తప్పు పట్టడం లేదు, ఆందోళన చెంది నిల్వ చేసుకోవడం వల్ల ఈ సమస్య వచ్చింది అధ్యక్ష. పది రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఎప్పుడూ చూడలేదు ఈ పద్నాలుగు మాసాల్లో ఒక వాట్సాప్ యాప్ పెట్టుకొని చిన్న దగ్గరలో మంచైనా చెడైనా చిన్న యాంటీ ఐటెం వచ్చినా ఎక్కడ లాస్ ఉందన్నా ఎక్కడ తక్కువ ఉందన్నా ప్రత్యేకంగా పర్యవేక్షించడమే కాదు, ఎప్పటికప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి రసాయనాల శాఖ మంత్రి నడ్డా గారితో మాట్లాడి మన దానికంటే ఎక్కువగా సప్లై తెచ్చుకొని ముఖ్యమంత్రి గారు సూచనలు సలహాలతో ఇప్పుడు ఎరువుల సమస్య, యూరియా సమస్య అధిగమించారు. అయితే మనం కేంద్ర ప్రభుత్వం అడుగుతుంటే ఇస్తుందని చెప్పి ఎంత కావాలంటే అంత తెచ్చుకొని మనం ఆ యూరియాని పొలంలో వేస్తే మన పరిస్థితి ఏంటి?
మన భవిష్యత్తు ఏంటి? మనకు కూడా విపరీతమైనటువంటి జబ్బులు వచ్చి చనిపోయే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. దయ ఉంచి రైతులకి ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పటికే ఆరు పాయింట్ రెండు రెండు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా అవసరం కాగా ఏడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మెట్రిక్ టన్ను యూరియా అందుబాటులో ఉంచాం. ఇప్పటికే ఆరు లక్షల తొంభై వేలు మెట్రిక్ టన్నులు యూరియా సరఫరా చేశాం అధ్యక్ష. ఇంకా తొంభై ఏడు వేలు మెట్రిక్ టన్నులు యూరియా ఇటు షాపుల్లో కానీ అటు ఆర్ఎస్కేల్లో కానీ డీలర్ల దగ్గర కానీ సిద్ధంగా ఉంది. కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాం, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మేమే పెడతాం. ఒక ఆర్ఎస్కేలో ఉండి ఒక ఆర్ఎస్కేలో లేకపోతే వాళ్ళ దగ్గరికి వెంటనే ట్రాన్స్పోర్ట్ చేయమని చెప్పాం. ఒక జిల్లాలో ఉండి ఒక జిల్లాలో లేకపోతే జిల్లా నుంచి జిల్లాకు కూడా మార్చుకొని ఎక్కడ యూరియా సమస్య లేకుండా చేయమని చెప్పాం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం వల్ల మళ్ళీ రెండు పాయింట్ పది లక్షల మెట్రిక్ టన్నులు యూరియా రాష్ట్రానికి కేటాయించారు అధ్యక్ష. గత పది రోజుల్లోనే లక్ష మెట్రిక్ టన్నులు యూరియా రాష్ట్రానికి చేరుకుంది. మరొక పదిహేను రోజుల్లో ఇంకొక లక్ష పదివేలు మెట్రిక్ టన్నులు యూరియా మన రాష్ట్రానికి వస్తుంది. ఎవ్వరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అందరికీ యూరియా ఇస్తాం, మీరందరూ కూడా సహకరించమని చెప్పి కోరుతున్నా. రేపు భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు అధ్యక్ష, విపరీతం వస్తుంది, ఏమవుతుందో తెలియటం లేదు, లెక్కకు అందడం లేదు. అందుకే నెక్స్ట్ రబీ నుంచి ఈ క్రాప్ ఆధారంగా ఆధార్ కార్డు అనుసంధానం చేసి ఏ రైతు పంట పెడుతున్నాడు, ఏ రైతుకి ఎంత యూరియా కావాలి, అవసరమైతే డోర్ డెలివరీ చేసేనే ఇద్దాం. మనం ఒక పద్ధతి మీద యూరియా ఇవ్వకపోతే మొత్తం భూములన్నీ పోయి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల ప్రకారం రేపు రబీ నుంచి ఆ విధంగా చేస్తామని చెప్పారు. మాట్లాడితే నేను రైతు సేవా కేంద్రాలు పెట్టాను, యూరియాకి సమస్య లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల్లో ఒక్క బస్తా ఇవ్వడం లేదని పాత్రికేయులు మీటింగులు పెట్టి నిస్సిగ్గుగా ఈ సమాజం ఏమనుకుంటుందో తెలియదు, కనీసం వాస్తవాలు ప్రజలకు తెలిసేటప్పుడు అసహించుకుంటారని తెలియకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల ద్వారా అధ్యక్ష యూరియా రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు యూరియా రైతు భరోసా కేంద్రాలు అమ్మకం చేశారు అధ్యక్ష. ఈరోజు మేము రైతు సేవా కేంద్రాలు పెట్టాం. మీరు ఏదైతే గొప్ప చెప్తున్నారో, ఏదైతే రైతు సేవా కేంద్రాల్లో మొత్తం యూరియా ఎవరికి ఇబ్బంది లేకుండా చేశామని చెప్తున్నారు, మీరు రెండు వందల యాభై ఐదు కోట్లు మీరు చేస్తే మేము అదే అధ్యక్ష మూడు వందల కోట్ల రూపాయలు రైతు సేవా కేంద్రాల ద్వారా యూరియా ఇచ్చారు అధ్యక్ష. బ్లాక్ మార్కెట్లు అమ్మేస్తున్నారు, ఇందులో మూడు వందల కోట్ల అవినీతి జరిగిపోయింది, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నాను, మీ ప్రభుత్వంలో ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ డీలర్లు అమ్మేవారు, ఫిఫ్టీ పర్సెంట్ రైతు సేవా కేంద్రాల్లో అమ్మేవారు. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత దీన్ని మార్పు చేశారు అధ్యక్ష. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ రాష్ట్రానికి వచ్చిన యూరియా డెబ్బై శాతం, యాభై శాతం నుంచి ఇరవై శాతం పెంచి డెబ్బై శాతం రైతు సేవా కేంద్రాల్లో పంపిణీ చేయమని ఆదేశాలు ఇచ్చారు, పంపిణీ చేస్తున్నారు. మిగిలినటువంటి ముప్పై శాతం ఈరోజు ప్రైవేట్ డీలర్ల దగ్గర పంపిణీ చేస్తారు. దయ ఉంచి మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యేలు ఎవరెవరైతే చెప్పారు, నాకు ప్రతిరోజు ఎవ్వరు మాట్లాడిన వినుకొండ ఎమ్మెల్యే గారు చెప్పారు, వరదరాజులు గారు చెప్పారు, అనునిత్యం అదే పనిలో. ఈరోజు సోషల్ మీడియా మాట్లాడితే అచ్చెన్నాయుడు నీ నియోజకవర్గంలోని యూరియాలు ఇచ్చలేకపోతున్నా, ముఖ్యమంత్రి గారు మీ కుప్పంలోనే యూరియా అందించలేకపోతున్నారు, ఒక పేపర్ చూపించి మీరు నుయ్యిలో దూకండి అని ఇష్టం వచ్చారు. ఆ పేపర్ ఏంటి అధ్యక్ష? నీ పాంప్లెట్ సాక్షిలో ఒక ఫోటో వేసుకోవడం, ఆ ఫోటో చూపించడం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఏదైతే నువ్వు ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఫోటో వేసావో, నా నియోజకవర్గంలో ఫోటో వేసావు, రా అదే ఫోటో దగ్గరికి వెళ్దాం. ఆ రోజు అక్కడ ఏం జరిగిందో వాస్తవాలు తెలుసు. ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతుంటే ఏమనాలో అర్థం కానిటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈరోజు రైతు కష్టాల్లో ఉన్నాడు, ఇది రైతు ఏదో ఆనందంగా ఉన్నాడని చెప్పడం. అందుకే ఈ ప్రభుత్వం అన్ని విధాల రైతుకు ఆదుకోవాలని అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు అన్నదాత సుఖీభవ మనందరికీ తెలుసు, గత ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. మీలాగా ఈ ప్రభుత్వం chandrababu నాయుడు గారు మాట తప్పలేదు. ఎలక్షన్ ముందు పన్నెండు వేల ఐదు వందలు అని చెప్పి గెలిచిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, నేను ఏడు వేల ఐదు వందలు ఇచ్చి పన్నెండు వేల ఐదు వందలు ఇస్తున్నానని చెప్పా. ఆ రోజుకి కేంద్ర ప్రభుత్వం పథకం లేదు అధ్యక్ష.
కేంద్ర ప్రభుత్వం ఆ రోజు ఈ పథకం అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేయక ముందే నేనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తానని చెప్పి ఎన్నికల్లో గెలిచిన తర్వాత పన్నెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం. మేము అలా కాదే, ఎన్నికల్లో స్పష్టంగా హామీ ఇచ్చాం. ఇచ్చిన హామీ ప్రకారం మేము పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మూడు విడతలుగా ఇస్తామని చెప్పి మొన్ననే అధ్యక్ష మూడు వేల నూట డెబ్భై నాలుగు కోట్ల రూపాయలు ఫస్ట్ ఫేజ్లో ఒక్కొక్క రైతుకి ఏడు వేల రూపాయలు చొప్పున వేసాం అధ్యక్ష. అందులో రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష. నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మందికి వేసాం అధ్యక్ష. దాన్ని తప్పుడే, మేము యాభై మూడు లక్షలకి వేసాం, మీరు నలభై ఆరు లక్షలకే ఇస్తున్నారని, అది తప్పు అధ్యక్ష. మేమేం తీయలేదు, అదే లిస్టు మీరిచ్చింది. చనిపోయినారు పేర్లు, డబల్ ఎంట్రీలు, ఇవన్నీ తీస్తే ఆ లెక్క వచ్చింది. టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాం, ఆర్డీఓలకి కలెక్టర్లు చెప్పాం, ఎవరైతే అన్నదాత సుఖీభవ చివరి రైతు వరకు అందించాలి ముఖ్యమంత్రి గారి ధ్యేయం, ఎక్కడైనా సరే ఉంటే పంపించండి అని చెప్తుంటే అవన్నీ పంపిస్తున్నారు, అది కూడా అమలు చేస్తున్నారు అధ్యక్ష. ఈ రకంగా రైతులకి పంట చేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అధ్యక్ష. ఈరోజు పంటకి వడ్డీ రాయితీ అధ్యక్ష, ఒక లక్ష నుంచి మూడు లక్షలు తీసుకుంటే ఆ రోజు మనం ఉచితంగా వడ్డీ ఇచ్చాం అధ్యక్ష. ఈరోజు ఆ స్కీమ్ కూడా ఇంతకు ముందు లేదు, మళ్ళీ అది ప్రారంభిస్తున్నాం. ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడైనా పేరు విన్నారంటే ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష, ఎప్పుడూ ఇన్పుట్ సబ్సిడీ అనే పేరు లేదు. అనంతపురం జిల్లాలో విపరీతంగా వేరుశనగ వేసేవారు, ప్రతి సంవత్సరం కరువు, విత్తనాలు ఖర్చు కూడా వచ్చేది కాదు. ఆ రోజు chandrababu నాయుడు గారు ఇన్పుట్ సబ్సిడీ అని పెట్టి ప్రతి సంవత్సరం ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఆదుకున్నాం. ఐదు సంవత్సరాలు దాన్ని ఎత్తేశారు. మాట్లాడితే ఇన్పుట్ సబ్సిడీ మేము ఇచ్చామని తప్పుడు సమాచారం అధ్యక్ష. ఇదేదో అచ్చెన్నాయుడు చెప్పింది కాదు, ప్రతిదీ రికార్డులు ఉంటాయి. నేను చెప్పింది అన్ని వాస్తవాలు. మీరు ఎక్కడైనా ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇచ్చినట్టుకుంటే నిరూపించమని చెప్తున్నా. ఈరోజు మళ్ళీ మేము ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి ఎక్కడైనా నష్టపోతే రైతుకి కార్యక్రమం చేస్తాం. ఇంకా పంటలకి ప్రధానమైనటువంటిది బీమా అధ్యక్ష.
మాట్లాడితే ఉచిత బీమా, మేము ఉండేటప్పుడు ఉచిత బీమా ఇచ్చాం, chandrababu నాయుడు గారు వచ్చి ఆ బీమా ఎత్తేసారని నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. అధ్యక్ష, ఈ సభలో మేమే ఉన్నాం. ఉచిత బీమా అని చెప్పి సొంతంగా ఇన్సూరెన్స్ కంపెనీ ప్రభుత్వం పెడుతుందని చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కూడా ఉపయోగించుకోకుండా ఒక పైసా కేంద్రానికి కట్టకుండా రైతుల్ని నట్టేటి ముంచేశారు. రైతులకి కనీసం ఒక పైసా బీమా ఇవ్వలేదు అధ్యక్ష. ఒక్క సంవత్సరం మేమందరం అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మన నాయకులు chandrababu నాయుడు గారు వచ్చి ఇక్కడే పోడియం దగ్గర కూర్చుంటే ఆ రోజు శాసనసభలో మేము ఉచిత బీమా ఇచ్చేసాం, మొత్తం ఇంత డబ్బు ఖర్చు పెట్టామని నిస్సిగ్గుగా అబద్ధాలు మాట్లాడారు. chandrababu నాయుడు గారు కూర్చున్న తర్వాత రాత్రి పన్నెండు గంటలకి అప్పటికప్పుడు డబ్బులు కట్టి ఒక్క సంవత్సరం ఉచిత బీమా ఇచ్చారు అధ్యక్ష. బీమా అంటే ఖరీఫ్కి ఇవ్వాలి, రబీకి ఇవ్వాలి. ఐదు సంవత్సరాల్లో రబీ పంటకు ఒక్క పైసా బీమా ఇచ్చిన సందర్భాలు లేవు. మళ్ళీ మేము వచ్చాం, ఖరీఫ్కి రబీకి ఇస్తున్నాం, మామిడికి ఇస్తున్నాం, ఏవైతే కొన్ని పంటలు లేవో దానికి ఇచ్చి మళ్ళీ బీమా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం అతి తక్కువ పెట్టుబడి అధ్యక్ష రైతుది, కొన్ని దగ్గర ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకు కూడా కట్టమని చెప్తున్నాం. అది ఏదో ప్రభుత్వం కట్టలేక కాదు, బాధ్యత ఉండాలి. ఉచిత బీమా అనేసరికి ఎవరు కట్టారో తెలియదు, ఎవరు కట్టలేదో తెలియదు, ఎవరికి అందుతుందో తెలియదు, ఎవరికి అందడం లేదో తెలియదు. కనీసం రైతు ఫైవ్ పర్సెంట్ కట్టుకుంటే నేను బీమా కట్టాను, నా పంట పోయింది, బీమా నాకు వస్తుందో రాదని కనీసం శ్రద్ధ పెట్టే అవసరం ఉంటుందని మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే బీమా పెట్టామో అదే బీమా పెట్టాం. నీలాగా ఒక్క ఖరీఫ్కే కాదు, ఖరీఫ్కి రబీకి పెట్టాం, మళ్ళీ మామిడికి కొన్ని పంటలకు కూడా పెట్టి బీమాని ఈరోజు అమలు చేస్తుంటే నేను ఉచిత బీమా ఇచ్చేశాను, chandrababu నాయుడు గారు ఎత్తేసారని నిస్సిగ్గుగా ఈ రకంగా మాట్లాడుతుంటే ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి అధ్యక్ష. ఈరోజు వ్యవసాయం రైతు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, విపరీతమైనటువంటి పెట్టుబడులు పెడుతున్నాడు, ఆదాయం తక్కువ వస్తుంది. chandrababu నాయుడు గారు ఎప్పుడు మాట్లాడినా పెట్టుబడి తగ్గాలి, ఆదాయం పెరగాలి. దానికి ఏం చేయాలి? ఈరోజు లేబర్ దొరకడం లేదు.